హాయ్ అండి, welcome to Manvik vlogs. ఇదైతే హోలీ అప్పటిది వీడియో అనమాట. నేను పెడదాం పెడదామని అయితే నాకు వీలు అవ్వలేదనమాట. సో ఇప్పుడైతే పెట్టాను. హోలీ రోజు ఏ విలేజ్లో అయినా గ్రాండ్గా సెలబ్రేషన్ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ మా విలేజ్లో అయితే పక్కా ఉంటుందన్నమాట. చాలా బాగా అవుతుంది సెలబ్రేషన్ అయితే. కానీ మేమందరం వెళ్ళాం. అందులో ఎవరికి ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళైతే వెళ్తారనమాట. డీజే పెట్టుకొని విలేజ్ అంతా తిరుగుతారు. ముందు రోజు నైట్ నుంచే స్టార్ట్ చేస్తారనమాట తిరగడం. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా తిరుగుతూనే ఉంటారు. ఇలా 3-4 డేస్ అయితే మా విలేజ్లో ఫెస్టివల్ అయితే జరుగుతుంది. ఒకటే రోజులో ఎండ్ అయితే అవ్వదు. ఒక 3 డేస్ హోలీ ఆడిన తర్వాత అయితే మేకను కోసి ఇక విలేజ్లో బాగా అని చెప్తారనమాట. అది పంచేసుకుంటారు డబ్బులు అందరు కలెక్ట్ చేసి. అది విలేజ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు తీసేసుకుంటారండి. మేము ఇక్కడున్నాం అక్కడున్నాం అంటే కాదు, ప్రతి ఒక్కరు తీసుకోవాలన్నమాట. ఇంకా ఈ 2 డేస్ కూడా మొత్తం హోలీ సెలబ్రేషనే అనమాట. డ్యాన్స్ చేయడం, తాగడం, డ్యాన్స్ చేయడం ఇదే ఉంటుంది. ఈ హోలీ రోజు తిట్టుకోవడం ఒక సాంప్రదాయం అనమాట. పక్కా తిట్టుకుంటారు, తిట్టుకుంటున్న సాంగే పెట్టుకుని వెళ్తారనమాట. మా ఎస్టీ సాంగ్లో అయితే ఒక సాంగ్ అయితే ఉంటుందన్నమాట, హోలీకి సంబంధించిన సాంగ్. అదే సాంగ్ పెట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఈ రోజు ఎంత తిట్టుకున్నా ఏం చేసినా ఎవరు ఏమీ అనుకోరనమాట. కొన్ని దగ్గర గొడవలు కూడా అవ్వచ్చు. ఇంకా హోలీ మార్నింగ్ అయితే హోలీ కాలుస్తారనమాట. హోలీ మంట పెట్టిన తర్వాత ఆ రోజు ఈవినింగే ఆ హోలీ మంట పెట్టిన దగ్గర ఇలా చెంబులో వాటర్ అయితే పట్టుకొని వెళ్తారనమాట. చెంబులో వాటర్ ప్లస్ ఒక ప్లేట్లో జొన్నలు ఉంటాయి కదండి, కొన్ని జొన్నలు, 2 ఎండిపోయిన కుడుకలు, అదే ఎండు కొబ్బరి తీసుకొని అయితే అక్కడికి వెళ్తారనమాట. ఇప్పుడు మేము వెళ్ళేది కూడా దానికోసమే. అక్కడికి వెళ్ళి ఎక్కడైతే మంట పెట్టారో దాని చుట్టూ ఒక 3 రౌండ్స్ అయితే తిరగాలన్నమాట. ఆ జొన్నలు చేతిలో పట్టుకొని దాని చుట్టూ వేసుకుంటూ వేసుకుంటూ ఆ మంటలో వేసుకుంటూ వేసుకుంటూ తిరగాలంట. మనం తీసుకెళ్ళిన ఎండు కొబ్బరి కూడా అందులోనే వేసేయాలి. తర్వాత మనం తీసుకొచ్చిన వాటర్ అయితే ఉంటుంది కదా, దాని చుట్టూ 3 రౌండ్స్ తిరిగేసిన తర్వాత ఆ ఒక దగ్గర అయితే ఆ వాటర్ని పోసేస్తారు. ఇప్పుడు మేము వెళ్ళేది అక్కడికి అనమాట. మీకు చూపిస్తాను చూడండి వీడియోలో. అక్కడ కొంచెం చీకటిగా ఉంది, లైటింగ్స్ అయితే లేవు, అందరు టార్చ్ పెట్టుకునే వెళ్తున్నారు. సో వీడియో కొంచెం చీకటిగా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అయిపోదాము. మేమైతే మార్నింగ్ చూడలేకపోయామన్నమాట. హోలీ కాల్చేటప్పుడు అయితే మేము మిస్ అయిపోయాం, లేట్గా వచ్చేసామన్నమాట. మార్నింగ్ 4:30 to 5 మధ్యలోనే మంటలు అయితే కాలుస్తారనమాట. మా భాషలో అయితే దాన్ని హోలీ బాళచ్ అని అంటారనమాట. ఇదిగోండి కనిపిస్తుంది మంట మీకు. అలా మొత్తం అందులో మనం వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. జొన్నలు అయితే ఇంటి నుంచే తీసుకొని వస్తారు. ఇదిగోండి మా అత్తమ్మ అయితే తెచ్చారనమాట. ఇలా ప్రతి ఒక్కరు జొన్నలు చేతిలో పట్టుకొని అందులో వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. కొన్ని కొన్ని, అది కూడా ఎక్కువ కాదు, జస్ట్ అక్షింతలు వేసినట్టు వేసుకుంటూ తిరగాలన్నమాట అందులో. ఇదంతా కూడా మనం అందరితో పాటు కలిసే వేయాలి, లాస్ట్లో వెళ్ళొద్దంట, మంచిది కాదని చెప్తారు. అందరిది మనకే అంటుకుంటుంది అని అయితే చెప్తారనమాట మా దాంట్లో. ఇంకా మేమందరం చేతిలో జొన్నలు పట్టుకొని దాని చుట్టూ అయితే తిరగడం స్టార్ట్ చేసాం. చూసారా, ఇలా అక్షింతలు చల్లినట్టు చల్లేస్తున్నారు. చాలామంది నెత్తిపైనే పడిపోయిందనమాట. ఇదిగోండి ఇలా అది కాలి బొగ్గైపోతుంది, దాంట్లో వేసుకుంటూ తిరగాలి అందరూ. వాటర్ వేయడం, జొన్నలు వేయడం, ఆ కుడుకలు వేయడం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మనకి ఆ కట్టెలు కాలిన బూడిద అయితే ఉంటుంది కదా, అదిగోండి కనిపిస్తుంది చూడండి. ఆ బూడిదనైతే ప్లేట్లో వేసుకొని ప్రతి ఒక్కరికి పెట్టుకుంటూ కాలు మొక్కుతూ వెళ్ళాలన్నమాట. అది కూడా ఒక ఆచారం అంట. ఎందుకంటే ఈ ఫెస్టివల్కి చాలా తిట్టుకుంటారని అయితే చెప్పాను కదా, దానికి సారీ అంట అలా. ఇంకా లాస్ట్లో ఇలా బూడిదనైతే తీసుకొని ఒకరినొకరు పెట్టేసుకొని కాలు మొక్కేసుకుంటారనమాట. ప్రతి ఒక్కరు అంతే, ఎవరు తీసుకొచ్చిన వాళ్ళు బూడిదని మాత్రం అందరికీ పెట్టి, అందరికీ అంటే ఇక వాళ్ళకి నచ్చిన వాళ్ళకి పెట్టేసి కాలైతే మొక్కేసుకుంటారు. ఇంకా చిన్నపిల్లలు అయితే మొక్కి పెద్దోళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసేసుకుంటారనమాట. మేము అదే చేసాము. మా వారైతే అందరికీ నామాలే పెట్టేశారు పెద్ద పెద్దగా. మా అత్త వాళ్ళు పాట అయితే పాడారనమాట, వినండి.
నీ ఫోన్ చచ్చిపోతుంది.
ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోతున్నారనమాట. మేము కూడా మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇదే అని కాదు, మా విలేజ్లో ఏ ఫెస్టివల్ అయినా గట్టిగానే చేస్తారనమాట. మేమే కొన్ని ఫెస్టివల్స్కి అటెండ్ కాము, కానీ చాలా గట్టిగానే చేస్తారు. అందరు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. Thank you for watching. Like, share, subscribe our channel. Bye.